అడ్డ ఉన్నదనమాట. మన ఆంధ్ర వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కలుసుకునే అడ్డ అదే మాలి అంటారు. అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం రండి.
ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ షార్ట్ తెచ్చుకున్నాను కానీ టైట్ ఎక్కువ ఉన్నది, గుండి కూడా ఊడిపోయింది అనమాట. అందుకే దాన్ని పక్కన పెట్టేసాను. నైట్ పూట వేసుకోవడానికి షార్ట్ అనేది తెచ్చుకున్నాను అనమాట. సరే, ఇంకా నా గుడలో ఇంటికాని తెచ్చుకున్నట్టు ఏమేమి తెచ్చుకున్నానో చూద్దాం ఒకసారి రండి. నేను బేగాలు వేసినాను అనమాట. ఇప్పుడు బేగాలు తీసేద్దాము, పర్సులో పెట్టినాను బేగాలు. బేగాలు ఓపెన్ చేద్దాం బ్యాగ్కి. మొత్తానికైతే బేగాలు ఓపెన్ చేశాను. నా గుడ్డలు తెద్దాము, ఏమేమి ఉన్నాయి గుడ్డలు, ఏ వేసుకుంటే బాగుంటుంది అనేది. ఈ షర్ట్ అయితే వేసుకుంటా, ఇదైతే కట్ బన్నీ వేసుకుంటాను అనమాట లోపల బన్నీకి. నేను మొన్న వచ్చినట్టు ఏ అనమాట వేసుకొని వచ్చింది, ఈ వేసుకోవచ్చాను ఇంటికా నుంచి. ఇప్పుడు ఏ రేట్ వేస్తాను, ఇప్పుడు మళ్ళీకి వెళ్తాను కదా. నా పాత ఫోన్లు అనమాట, ఈ ఫోన్ అనమాట నేను కొనిన ఫోను. ఇది డెడ్ అయిపోయినది. ఈ ఫోన్ ఇప్పుడు చూపించాలి, ఈ ఫోన్ ఎత్తుకొని పోయి ఏమైంది ఏంటి అనేది చూపించాలి. ఆనే కావడం లేదనమాట ఈ ఫోన్. ఇది ముప్పై ఐదు వేలు ఫోన్. ఇది చాలా బాధ అనిపిస్తుంది ఫోన్ చూస్తుంటే. ఈ ఫోన్ అయితే పని చేస్తున్నది, డిస్ప్లే పోయింది, వేయించినాను అనమాట. వంకర పోయింది చూడండి ఫోన్ కూడా. ఇది మైక్ ఏం రాదనమాట, స్పీకర్ ఏం రాదు. అని చెప్పి బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుకోవాలి. ఇది మొత్తం పనిచేస్తుంది ఇంక ఫోన్. ఇది తెచ్చుకున్నాను అనమాట, ఇది కూడా తయారు చేయించామని. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏమి మనకు ఇబ్బంది లేదు, ఫోన్ అయితే ఉన్నది, నిదానంగా చేయించుకుందాము. వైట్ వేద్దాం అనుకున్నాను, ఇంతవరకు ఎప్పుడూ వేయలేదు వైట్. వైట్ వేద్దాం అనుకున్నాను. వైట్ ఇంకో ప్యాంట్ ఉంది, బ్లాక్ ప్యాంటు, ఆ రెండు వేస్తాను అనమాట. ఇంటికాని చేసుకోవచ్చిన ప్యాంటు బ్లాక్ ప్యాంటు, ఈ వైట్ షర్ట్ ఈ రెండు వేసుకుంటున్నాను. ఈ మూడు అనమాట. తోముకునేది అవన్నీ మనకు అలవాట్లేదు, అలాగే వేసుకోవడమే అనమాట. చూద్దాం గుడ్డలను వేసుకున్న తర్వాత ఎలా ఉంటాను లుక్ ఒకసారి చూద్దాము. లోపలికి ఒక సెంటు అంటే బన్నీలకు ఒక సెంటు కొడతాను. తర్వాత బాడీకి ఒక స్ప్రే ఉంది, ఈ రెండు వాడదాము. ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగున్నానా లేదా. అలాగే మనకు ఒక టోపీ కాడ ఉందన్నమాట, బ్లాక్. మనం అంతా బాగుండాలన్నమాట. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి. ఇంకా మా బావ ఉన్నాడు, మా బావకు ఫోన్ చేయాలి. మా బావ బండి వేసుకొస్తాడు అనమాట, మా వదిన వాళ్ళ అన్న. ఇంకా బండిలో వెళ్ళిపోతాము. మా అమ్మ వచ్చి నేరుగా అక్కడికి వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్గా మా అమ్మ ట్యాక్సీ తీసుకుని అక్కడికి వచ్చేస్తుంది మాలియాకి. ఇక్కడ నుంచి మా బావ, నేను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి బయలుదేరుతాం అనమాట. మా బావ ఇంకా ఫోన్ చేయలేదు, మెసేజ్ పెట్టాను. నేనైతే రెడీ అయిపోయినాను అనమాట. టైం అయితే కావాల్సిన ఉన్నది తొమ్మిది అలా కావాల్సిన అనమాట, తొమ్మిదిన్నర పది కావాల్సిన ఉన్నది దాదాపు. ఇంకా ఏం తినలేదు, పొద్దునే ఏం మీరే అనమాట టిఫిన్ ఇక్కడ ఇంట్లో, బయట తినాలి నేను. ఎందుకంటే మనం ఒక నెల నెలలో ఒక రోజే అనమాట సిటీ, ఆ నెల అంతా కువైట్ ఫుడ్ తింటాము. మన ఇండియా ఫుడ్ తినాలంటే అడ్డాకి వెళ్ళాల్సిందేనా, మళ్ళీ అడ్డాకి అక్కడ తినాలి. మన ఆంధ్ర ఫుడ్ ఉంటుంది అనమాట. ఫస్ట్గా అక్కడ పోయి ఇడ్లీ, సాంబారు, దోశ అయితే తినేద్దాము. Okay friends, bye.
వాటికి మ్యాచింగ్ ఈ ప్యాంట్కి, బ్లాక్ ప్యాంట్కి వైట్ షర్ట్కి మ్యాచింగ్ బ్లాక్ బూట్లు అనమాట. నేను ఇంతకుముందు తీసుకొని నేను బేరువాలు పెట్టేసి వెళ్ళాను అనమాట ఇంటికి. నేను ఇప్పుడు అయ్యే వేసుకుంటున్నాను. మనం నీట్గా తుడుచుకొని పాలిష్ చేసుకుని వేసుకున్నాం అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ షూకి, బ్లాక్ ప్యాంట్కి, వైట్ షర్ట్కి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి మళ్ళీ.
మా ఇంటికా నుంచి వచ్చాను అనమాట, దువారు కాడికి వచ్చాను ఇప్పుడు. ఇదే దువారు, పెద్ద దువారు ఇది. ఇక్కడ నుంచి నేను బస్ స్టాప్కి వెళ్ళాలంటే దాదాపు రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. అందుకని చెప్పి నేను ఆడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. మా బాబు వస్తాడు, ఇక్కడికి బండి వేసుకొని వస్తాడు కారు. ఇంకే నుంచి ఎక్కించుకొని వాళ్ళు రూమ్ కాడికి దొరుకుని పోతాడు. ఇంక మా బావ రెడీ చేసి ఇంక బయలుదేరుతాం మేము. చూడండి పొద్దు పొద్దున్నే ఇక్కడ అంతా తోసుకుంటా అక్కడ ఇంటికి వెళ్తాను. చెత్త అంతా దోస్తున్నాడు అనమాట, ఆకంతా రాళ్ళు ఉంటాయి పాపం. చూడండి శుక్రవారంలో ఏం లే, ఆడ మా బావ వస్తున్నాడు చూడండి బండి వేసుకొని నలబండి ఇక్కడే అనమాట.
చెప్పురా. సరే.
నారు గుద్దుకోవాలి పటాస్ వేసినాడు, వేసి గుద్దినాడు చూడండి. వెళ్తున్నాడు చూశారు కదా, ఇరాన్ కొబ్బూస్ కావాలంట. ఇక్కడ అగ్గోగా దొరికేది ఏంటంటే ఇరాన్ కొబ్బూస్ మాత్రమే అనమాట. చాలా అగ్గో అది, కడుపు నిండా ఒకటి తినేసాలు కడుపు నిండి వేస్తుంది అనమాట. చాలా పేదవాళ్ళకి కూడా. మా బావ వెళ్తా ఉన్నాడు చూడండి ఇప్పుడు అడ్డోడ అక్కడ వెళ్ళాడు కదా ఇరాన్ కొబ్బూస్కి. మా బావ వాళ్ళ ఫ్రెండ్ బండి వేసుకొచ్చినాడు. ఇంకో బండి మేము వేసుకోమేది మళ్ళీకి. మేము ఇంకొక మనిషి ఉన్నాడు ఆలీ అని. ఆలీ నేను మా బావ ముగ్గురం వెళ్తాం అనమాట. అమ్మ అక్కడ అక్కడి నుంచి వచ్చేస్తుంది అమ్మ కూడా. నా అమ్మ కూడా ఫోన్ కూడా చేయలేదు. ఇక్కడ ఉన్నాం అనమాట. జమే కాడ నిలబెట్టినాము. వాళ్ళ కపిల్ ఏందో సిగరెట్లు అమ్మినాడంట. సిగరెట్లు కూడా తీసుకొని ఇరాన్ కొబ్బరి తీసుకొని ఇంక వెళ్తాం, వెళ్ళిపోతాం అనమాట రూమ్కి. రూమ్ కాడికి వెళ్ళిన తర్వాత మా బావ రెడీ అయ్యి ఇంక బయలుదేరుతాం మేము. బయలుదేరగల పదకొండు అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మాలేలో కలిసాం అందరం. బాయ్. ఐదు దినార్లు, పది ప్యాకెట్లు వచ్చి ఐదు దినార్లు. మన ఇండియా డబ్బులు ఎంత అవుతాయో చూడండి. ఇది ఎల్లమ్మ.
ఎల్ఎం సెలవు, ఎల్ఎం ఎల్ఎం సెలవు.
ఇంక నుంచి రైట్ సైడ్కి వెళ్తే రూమ్ వస్తుంది. ఆ రూమ్ కాడికి వెళ్ళామంటే సైడ్ చెట్లు బలు ఉన్నాయి కదా, ఈ సరకార చెట్లు అంట, రెట్టిగా ఉన్నాయి కదా సరకార చెట్లు. సారీ, సరకార చెట్లు కాదంట, ఇయ్యే ఏయో చెట్లు అంట ఇవి కూడా.
స్టార్ట్ అయింది.
వాడు ఆడ ఉంటాడా సిగరెట్లు, క్రికెట్ క్రికెట్ కూడా ఆడతారంట ఇక్కడ.
ఓకే ఓకే, చలో చలో.
ఇదేం బండి ఇది? ఎంసీయా? జిఎంసి బండి ఇది. గేర్ బండి, గేర్ బండి జిఎంసి అంటే ఇది. చాలా పాత మోడల్ బండి ఇది. మీ వాళ్ళదేనా ఇదే ఆ బండి?
బయలుదేరుతున్నాం ఇంకా ఇదే అనమాట. వీళ్ళకి సపరేట్ గా కారు ఉన్నది. అంటే ఇతనే అనమాట. రైట్ సైడ్ లో కూర్చున్నాడు కదా, పాటలు పెట్టి వీడియో తీయమని చెప్తున్నాడు. ఇది బాగుంటుంది వీడియో తీ, మమ్మల్ని వీడియో అని కదా, సరే అని చెప్పి వీడియో తీస్తున్నాను. పాటలు కూడా చూడండి ఎలాంటి పాటలు పెట్టాడో, చంపేశాడు సాంగ్ అయితే. సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తా వెళ్ళాం అనమాట మేము. మా వాళ్ళ మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాము. మొత్తానికి అయితే మా బావ వాళ్ళ ఫ్రెండ్ని ఎక్కించుకున్నాము. ఇంకొక అతను ఉన్నాడు అనమాట, అతను కూడా ఎక్కించుకొని పోవాలి. మా బావ వాళ్ళు ఊరు వాళ్ళు అతను వీళ్ళందరూ కలిసి. ఇతను వచ్చి మా జమియా పక్కనే ఉంటాడు, నేను ఉండే ఏరియాలోనే ఉన్నాడు అనమాట అతను. లోపల పార్కు సూపర్గా ఉంటుందంట, కానీ డబ్బులు ఇచ్చి పోవాలంట. లోపలికి వచ్చి ఐదు దినాలంట. సూపర్గా ఉంది. కానీ వెళ్తాను అక్కడికి, కంపల్సరీగా మీకు వీడియో తీసి పెడతాను. ఎందుకంటే ఇప్పుడు మాకు టైం లేదు, మేము చాలా చోట్లకి వెళ్ళాలని చెప్పి మేము అక్కడికి వెళ్ళలేదన్నమాట. చాలా బాగుంటుందంట అక్కడ. ఇంతవరకు ఎవరు వెళ్ళుండ్రు. నేనైతే కంపల్సరీ వీడియో పెడతాను. నేను ఫోన్ గురించి చెప్పాను కదా, ఫోన్ ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఇచ్చాను మాలియాలో. ఇస్తే అతను నేను అవ్వదు టైం పడుతుంది అన్నాడు. సరే అని చెప్పి ఇంకో చాట్ ఇచ్చాము.
మన పదిసార్లు చెప్పడం
తినేదానికి వచ్చాము. ఇక్కడ రెస్టారెంట్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ అనమాట, హైలైట్గా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్ బిర్యా బిర్యానీ. తిన్నామంటే మర్చిపోలేము, అంత రుచికరంగా బాగుంటుంది బిర్యానీ. చూడండి రేటింగ్ కూడా నెంబర్ వన్ రేటింగ్ ఇచ్చినారు ఈ హోటల్కి వచ్చి. అలా చేస్తారనమాట. చూడండి మాకైతే ఫుల్గా తినేసినాము మేము. ఇద్దరు కలిసి ఒకటి తీసుకున్నాను, నేను ఒక సింగిల్ ఒకటి తీసుకున్నాను. బిర్యానీ, మటన్ బిర్యానీ, దమ్ బిర్యానీ హైలైట్గా ఉంది. దమ్ బిర్యానీ అయితే మనకు నచ్చింది ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. దమ్ బిర్యానీ వచ్చి దినార్ సభ కెంషన్ అంటే మన ఇండియా డబ్బులు లెక్కేసుకున్న దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉందన్నమాట. మా బావ ఇంకా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఉన్నారు చూడండి, వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళ స్నేహం అంతా వాళ్ళేవన్నమాట. మేము ఇక్కడ గ్రూప్గా కూర్చోన్నాము. ఇంకా ప్లేట్లు అవన్నీ పెట్టేస్తున్నాడు అనమాట. ప్లేట్లు అన్ని పెట్టిన తర్వాత మళ్ళీ ఈ పెడుతున్నాడు చూడండి, కీరకాయ, క్యారెట్, నిమ్మకాయ ఇచ్చాడు. అవి పిండుకొని ఉప్పేసుకొని తినాలి, సూపర్గా ఉంటాయి అనమాట. మొత్తం ఇచ్చేసినాడు. రైస్ కార్డు వచ్చేసింది. ఒక్క మనిషి అయితే తినలేడు, పొల్లు ఆకలితో ఉండే తప్పక మనిషి అయితే ఒక మనిషి అయితే అస్సలే తినలేడు అనమాట. అలాగే మేము ఒక ఫోటో తీసుకున్నాము అక్కడ. చూడండి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కైతాన్లో ఉందన్నమాట. అక్కడ కైతాన్లో హైదరాబాద్ లోనే కదా హైదరాబాద్ బిర్యానీ ఫేమస్. ఇక్కడ కువైట్లో కూడా అంత ఫేమస్ అనమాట. నెంబర్ వన్ లో ఉన్నదన్నమాట ఈ హోటల్ వచ్చి. మీరు ఆలోచించండి ఎంత బాగుంటే నెంబర్ వన్ లో ఉంటది ఇది. నేనైతే ఫుల్గా తినేసినాను. అతను కూడా ఒక చికెన్ బిర్యానీ పెట్టించుకున్నాడు, అతను కూడా ఫుల్గా తినేసినాడు. వీళ్ళిద్దరు కలిసి ఒకటే పెట్టించుకున్నారు, ఒకే ప్లేట్, ఇద్దరు సిరిసాకుని తినేశారు అనమాట. ఏ ఐటమ్స్ అయినా సరే బాగుంటుంది. మీరు ఎవరైనా ఫోన్ చేసైనా కూడా ఆర్డర్ ఇచ్చినా కూడా ఇంటికైనా చేస్తారు. మొత్తానికైతే అక్కడ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ కూల్ డ్రింక్ తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాము, జ్యూస్ తాగుదామని. అక్కడ మూత వేసారు, ఇంకా ఆడ వద్దని చెప్పి గుడ్డలు షాపింగ్ చేయడానికి వెళ్ళాము అక్కడికి. అక్కడ షాపింగ్ చేద్దాం అనుకుంటే అక్కడ ఏ ఒక్కటి కూడా బాగా నచ్చలేదు గుడ్డలు అయితే, షర్ట్లు అయితే లేవు, అన్ని టీ షర్ట్లు అంతా పిల్లలకి ఉన్నాయన్నమాట. వీళ్ళే అనమాట మేము మేమే వచ్చింది ఇప్పుడు మాలేకి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు కలిసి, నేను మధ్యలో ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి మాలేకి వచ్చాను. ఇక్కడ చూడండి జాతరలో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఇక్కడ అంత జనాభు, అంత పబ్లిక్ చూడండి ఎలా ఉంటారో. ఆడ కూల కూలగా వేసింటారు గుడ్డలు, మనం తీసుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన గుడ్డలు మనం తీసుకోవచ్చు, ఏ అయినా సరే, మనకు నచ్చిన కలర్ సరే. నూస్ దినార్ కా నుంచి దాదాపు ఐదు దినార్ల దాకా కూడా ఉన్నాయి గుడ్డలు అక్కడ. లాస్ట్కి అయితే సముద్రం సైడ్కి వచ్చేసినాము. ఇక్కడ బండి పార్కింగ్ చేసి ఇక్కడ చూడండి మొత్తం యువతల సైడ్ అంతా, లెఫ్ట్ సైడ్ అంతా ఫిలిపినోళ్ళు, నేపాలలో అంతా ఉతేపి మొత్తం కంట్రీ వాళ్ళు యువతలు ఉంటారు.
ఇది వచ్చి మన ఇండియాలో అడ్డ.
మన ఆంధ్ర వాళ్ళు మొత్తం యువతలు ఉంటారు అనమాట.
ఇది మన ఇండియా.
యువతలో ఒక అడ్డ, అవతల ఒక అడ్డ అనమాట. ఈ రెండు సముద్రం కూడా ఇవి కూడా సూపర్ గా ఉందన్నమాట. పొద్దుగూకే కొద్దీ బాగా లైటింగ్ పడే కొద్దీ బాగా నీట్ గా ఉంటది. మా బావ నేను ఇద్దరం కలిసి వీడియో తీసుకుంటా ఉన్నాం అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ నడుచుకుంటా వస్తున్నారు. మేము ఇక్కడ బండి తీసుకుని ఇక్కడ పార్కింగ్ పెట్టుకున్నాము. ఇంకా వీళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళ బాబాయి వీళ్ళంతా ఉన్నారు అనమాట. వాళ్ళు వస్తున్నారు, బస్సుకు వస్తున్నారంట. వాళ్ళ కోసం మేము ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చినారంటే వాళ్ళతో మాట్లాడి సరదాగా ఫోటోలు దిగుతా అక్కడ ఫోటోలు కూడా దిగినాము. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. కెమెరా కూడా హైలైట్ గా వస్తుంది అనమాట. మన ఫోన్ కెమెరా సూపర్ గా ఉంది. ఫోటో దిగినాను, స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి ఎలా ఉందో ఫోటో కూడా. లుక్ నచ్చింది అనుకున్నాను ఫోటో అయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే చూడండి ఎంత బాగున్నదో, నాకైతే చాలా బాగుంది. ఈ మూడు నెలలు నేను ఇంటికాడ ఉన్నాను కదా, ఈ మూడు నెలలకి ఇప్పుడు వచ్చేకల్లా నాకు చాలా ఆనందం అనిపించింది. మాలేకి వచ్చేకల్లా వాళ్ళ ఫ్రెండ్స్ తో బాగా ఎంజాయ్ చేస్తా, అలా అలా తిరుగుతా, మాట్లాడుకుంటా, ఫోటోలు దిగుతా. నేను వచ్చినప్పుడల్లా ఇలా ఫోటోలు దిగుతూనే ఉంటాము. మేము మాలేకి వచ్చినప్పుడల్లా బలపిచ్చి మా బావకి నాకు గానీ, మా బావకి నేను ఫోటోలు బాగా తీస్తాను అనమాట. మా బావ అయితే నాకు సరిగ్గా తినేది ఫోటోలు, మా బావకి నాకు అదే పడుతుంది అనమాట. అదే ప్రకారం అక్కడ కూర్చొనే ఉంటారనమాట. మీ మన ఆంధ్ర మన తెలుగు వాళ్ళ పక్కకైతే నేను వెళ్ళలేదు అక్కడికి. అక్కడ టిక్ టాక్ చేసుకుంటా వాళ్ళు అక్కడ ఉంటారనమాట. మేము అక్కడికి వెళ్ళలేదు, యువతల సైడే ఉన్నాము, అంటే ఫిలిపినోళ్ళ సైడే ఉన్నాం అనమాట. అక్కడే కూర్చున్నాము ప్రశాంతంగా. సాయంత్రం పొద్దుగూకిన దాకా అక్కడే కూర్చున్నాము, ఏడు దాకా. ఇంకా అక్కడ కూర్చొని వెళ్ళాం అనమాట. జూమ్ చేసాం అక్కడ చూడండి ఎంత బాగా వస్తున్నారు, కనిపిస్తున్నారు. అక్కడ అంతా మన ఆంధ్ర వాళ్ళే అనమాట ఉండేది, మన తెలుగు వాళ్ళే ఎక్కువ అక్కడ టిక్ టాక్ చేసుకుంటా, కబుర్లు చెప్పుకుంటా, సరదాగా అక్కడ చెట్ల కింద కూర్చొని తింటా, ఇండ్ల కాడ చేసుకొని తెచ్చుకొని, కొంతమంది హోటల్లో తెచ్చుకొని అక్కడే తింటారు. అక్కడ మాలేలో సరిగ్గా కూడా ఫుడ్ సరిగ్గా కూడా ఉండదన్నమాట. మనం ఇంటికాడ చేసుకుని ఫుడ్ ఎత్తుకొని ప్రశాంతంగా తినే తినేదానికి కూడా బాగుంటది. వాటర్ తీసుకున్నాము, అది వచ్చి మియా కంపెనీ అనమాట. వాటర్ బాటిల్, చిన్న బాటిల్, హాఫ్ లీటరు, చల్లగా కూల్గా తాగేసినాం నీళ్ళైతే. చూడండి ఆ అలలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి అలలు. ఉండే కొద్ది పొద్దుగుగే కొద్ది అలలు ఎక్కువ వచ్చేస్తాయి. అంటే నైట్ వచ్చే కొద్దీ ఎక్కువ అలలు పూర్తిగా వచ్చేస్తాయి అనమాట. మేము వచ్చిన గడ్డ కాడికి వచ్చేస్తాయి నీళ్లు, అంత వచ్చేస్తాయి నీళ్ళు ఫుల్కి. నైట్ తొమ్మిది పది అయింది అనుకో నీళ్ళు అప్పుడు ఇంకా అలలు ఎక్కువ వస్తాయి అనమాట. ఇప్పుడు తక్కువ అలలు, గాలి కూడా భయంకరంగా గాలి తోలుతున్నది. చల్లదనం కూడా బాగా సై ఏసీలో కూర్చున్నట్టున్నాం అనమాట, అంత చల్లదనం ఉన్నది. మాది ఇక్కడికి వచ్చేసాం, షాపింగ్ మాల్కి వచ్చేసినాము. ఇక్కడ బాదం పప్పు కానీ, మన కారాలు కానీ, చింతపండు, మిరపకాయలు, ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయి ఈడ చూడండి. ఈడ తీసుకునే చాలా అగ్గువ మనం తింటానే ఉండొచ్చు, ఎవరేం పట్టించుకోరు. నువ్వు తినే గుద్ది ఎన్నైనా తినొచ్చు. మేము అక్కడికి వెళ్ళాము, నేనేం కొనలేదు. మా బావ మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంటా ఉన్నారు. సాపర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా సరే పోయి తీసుకోండి, మాలేలా ఉందన్నమాట. ఒకప్పుడు ఇక్కడ కువైట్లో ఏ వస్తువు దొరికేది కాదు, మన ఆంధ్రాలో ఉండే వస్తువులు ఏం దొరికేటి కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు దొరుకుతున్నది మన కువైట్లో. ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. మన ఇంటికాడ తెచ్చుకోవాల్సిన అవసరంగా లేదనమాట. ఈ సొగాన సగం తినేస్తారు బాదం పప్పు. ఆడ అడగడం ఎంత తీసుకోవడం, నాలుగు వేసుకోవడం, తినడం ఇదే ప్రకారము. నేనైతే తింటానే ఉన్నాను తీసుకొని. ఏం బుస్సు చేస్తారు ఏమంటారు పాపం. ఎన్నైనా తినొచ్చు, చాక్లెట్లు తప్పక ఆడ ఉండే వస్తువులు, కారాలు కానీ బాదం పప్పు కానీ ఏమైనా తినొచ్చు. చూడండి అక్కడ ఉంది, ఇదే అనమాట అక్కడ ఉండేది మాలియాలో. మీరు ఎవరైనా సరే సాపర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు తీసుకుని వెళ్ళండి. అన్నీ అయిపోయినాయి మొత్తానికి. ఇక్కడికి వచ్చేసాము, బయటకు వచ్చేసినాము. మా బావ అందరం చూడండి ఇక్కడ కూర్చొని. జనాభా కూడా చాలా తక్కువ జనాభా, ఎక్కువ మంది కూడా లేరు అనమాట. ఇంక మేము బయలుదేరేదానికి ప్లాన్ చేస్తున్నాము. తినేదానికి కైతానికి వెళ్ళాలి. కైతానికి వెళ్ళి అక్కడ తినేసి బయలుదేరుతాము. మా దా మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు అనమాట. అక్కడ దింపేసి ఇంక నేరుగా ఇంటికి వెళ్ళిపోవడం అనమాట.
టేబుల్ గారు చూసారా ఎంత బాగుందో, ఎన్ని చిన్న చిన్న టేబుల్ గేట్లు అనమాట. ఎన్ని మైకులు, టేబుల్ గేట్లు. ఈ కారు మారు నా చూసారా, అది కూడా అదే అనమాట మాయ. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్యాన్లు, ఎన్ని స్పీకర్లు ఎంత బాగున్నాయో.
ఈ సలాతా పెట్టేశారనమాట. తినే మీరు తినండి అని చెప్పి మేకలు తినేట్టు మేము ఆకులు ఇవన్నీ తినేస్తున్నాం అనమాట. క్యారెట్, కీరకాయలు అవన్నీ కలిసి ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని. ఇంకా రాలేదు, మేము కోడి ఇచ్చామన్నమాట. కోడి వసా చూడండి, కోళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి. ఒక కోడి వచ్చి దినారు అంట, దినారు న్యూస్ అంట. కోడి వచ్చి అర్ధ కోడి ఇస్తాడు, మొత్తం కోడి అంతగాడు వెళ్ళాడు. నేను అసలు తినలేకపోయినాను అర్ధ కోడి అయితే. మటన్ కాడ పెట్టి వేయించుకున్నారు మా బావ వాళ్ళ ఫ్రెండ్. అసలు తిననే తినలేకపోయినాం, ఒక కోడి అంతా తినలేకపోయినాము, మిగిలి చేసినాము తినలేక అంత ఎగిటి అయిపోయింది అనమాట. కొబ్బుస్కి చికెన్ కోడికి ఫస్ట్ అయితే బాగా రుచి రుచిగా ఉండింది. తినే గుద్ది తినే గుద్ది అసలు తినలేకపోయినాము. మిగిలి చేసి చాలా వచ్చేసామన్నమాట. పార్సల్ కట్టించుకోవాలని ఎంతో ప్లాన్ చేసినాము. వాళ్ళు కట్టనా అని చెప్పారు, అందుకని చెప్పి మేము పార్సల్ కూడా కట్టించుకోలేదు. మధ్యలో అయితే ఆవురు ఆవురని ఉన్నాము. ఒక నెలకి ఫుడ్ అంత కోయటోళ్ళు లేక వాళ్ళు ఫుడ్ తిని మనం ఎంత మన ఫుడ్ కోసం ఎంత వెయిట్ చేస్తామో తినలేక కూడా అసలు మిగిలిచేసిపోయినాం అనమాట. మధ్యలో అయితే ఫుల్గా తినేసినాము. దానివల్ల ఇప్పుడు తినలేకపోయినాము. తినాలనే ఎంత ఆశతో ఉన్నాము అనమాట. కడాయి మటన్ తీసుకున్నాడు మా బావ వాళ్ళ ఫ్రెండ్. అవన్నీ తిని అరిగేదానికి కూల్ డ్రింక్ తీసుకున్నాం అనమాట. చూడండి, ఇదే తాగినారంటే సూపర్గా ఉంటుంది. అరుగుదలకు కూడా చాలా. ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారు? ఒక అడ్డ ఉందన్నమాట. మన ఆంధ్ర వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కలుసుకునే అడ్డ, అదే మాలి అంటారు. అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం రండి.
ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ షార్ట్ తెచ్చుకున్నాను కానీ టైట్ ఎక్కువ ఉన్నది, గుండి కూడా ఊడిపోయింది అనమాట. అందుకే దాన్ని పక్కన పెట్టేసాను. నైట్ పూట వేసుకోవడానికి షార్ట్ అనేది తెచ్చుకున్నాను అనమాట. సరే, ఇంకా నా గుడలో ఇంటికాని తెచ్చుకున్నట్టు ఏమేమి తెచ్చుకున్నానో చూద్దాం ఒకసారి రండి. నేను బేగాలు వేసినాను అనమాట. ఇప్పుడు బేగాలు తీసేద్దాము. పర్సులో పెట్టినాను బేగాలు. బేగాలు ఓపెన్ చేద్దాం బ్యాగ్కి. మొత్తానికైతే బేగాలు ఓపెన్ చేశాను. నా గుడ్డలు తెద్దాము, ఏమేమి ఉన్నాయి గుడ్డలు, ఏ వేసుకుంటే బాగుంటుంది అనేది. ఈ షార్ట్ అయితే వేసుకుంటా, ఇదైతే కట్ బన్నీ వేసుకుంటాను అనమాట లోపల బన్నీకి. నేను మొన్న వచ్చినట్టు ఏ అనమాట వేసుకొని వచ్చింది. ఈ వేసుకోవచ్చాను ఇంటికా నుంచి. ఇప్పుడు ఏ రేట్ వేస్తాను, ఇప్పుడు మళ్ళీకి వెళ్తాను కదా. నా పాత ఫోన్లు అనమాట. ఈ ఫోన్ అనమాట నేను కొనిన ఫోను. ఇది డెడ్ అయిపోయినది. ఈ ఫోన్ ఇప్పుడు చూపించాలి. ఈ ఫోన్ ఎత్తుకొని పోయి ఏం పోయింది ఏంటి అనేది.